నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, 8వ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనంతపురం జిల్లా రాప్తాడు జరిగిన YSR కాంగ్రెస్ పార్టీ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి జిల్లా ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని ఖండిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. విలేకరులపై దాడులను ఖండిస్తూ ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ధర్మవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో 1వ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ సుబ్రహ్మణ్యంకి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. విలేకరులపై జరిగిన దాడిని ఖండిస్తూ సానుకూలంగా ప్రకటించడం, ఎవరైతే దాడి చేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో విలేకరులకు సంఘీభావం తెలిపిన వివిధ పార్టీల నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
కలంపై దాడులు, కలంపై దాడులు, జర్నలిస్టుపై దాడులు చేసిన వైసీపీ గుండాలు వెంటనే, జర్నలిస్టుపై దాడులు చేసిన వైసీపీ గుండాలు వెంటనే, జర్నలిస్టుపై కలంపై దాడులు, కలంపై దాడులు, జర్నలిస్టుపై దాడులు చేసిన వారిని వెంటనే, జర్నలిస్టుపై దాడులు చేసిన వారిని వెంటనే, జర్నలిస్టుపై
ఓ ఉన్మాదిలాగా దాడి చేసిన వైసీపీ గుండాల్ని వెంటనే అరెస్ట్ చేయాలా. గతంలో ఇంకా ఎవరే కానీ చేయకుండా సెక్షన్లు కట్టి వాని పైన తీవ్రమైన కఠిన శిక్ష, కోర్టు మా విలేకరులపై దాడి చేస్తే 5 ఏళ్ళు జైలు శిక్ష, లేదంటే 50,000 జరిమానా విధిస్తానంది. హైకోర్టును కూడా ధిక్కరించి ఒక సీఎం సభలో మన పైన విలేకరులపై దాడి చేశారంటే మన పైన ఎంత మటుకు వాళ్ళకి గౌరవం ఉందో ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా సీఎం గారు కన్ను తెరిచి ఆయన సభలో జరిగిన దాన్ని ఆల్ ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు అక్కడ ఉన్న వారు అందరూ కూడా కఠినంగా శిక్షించి దీన్ని పైన వాళ్ళు కూడా ఖండించాల్సిన బాధ్యత ఉంది. ఏదో మా వారు తెలియక చేశారనే భావన లేకుండా ప్రతి వైసీపీ ప్రజాప్రతినిధి దీనిపైన తీవ్రంగా ఖండించాలా. ఈరోజు మాకు తెలియజేసిన ప్రతి పార్టీ, అన్ని పార్టీ ప్రజా సంఘ నాయకులు కూడా మేము ధర్మవరం విలేకరుల తరపున వాళ్ళకి ప్రత్యేకంగా
నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు భీమవరపు బాలాజీ, కావలి టౌన్ ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.